Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఫంక్షన్ ఏదైనా, అకేషన్ ఎక్కడైనా, ఎప్పుడైనా ఉండాల్సిన రెసిపీ చికెన్ బిర్యానీ కదండి. మరి చికెన్ అయితే నేను ఈరోజు చూపించట్లేదు కదా, మరి బిర్యానీని అయితే చూపించేస్తున్నాను. అది కూడా రైస్ లేకోకుండా బిర్యానీ అండి. అదేంటి రైస్ లేకుండా బిర్యానీ ఎలా చేస్తారు అని అనుకోవద్దు. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది మీరు చూడాలి అనుకుంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మరి చేయటం చాలా ఈజీనే, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ తెలిస్తే ఓ ఇదేనా అని మీరు అంటారండి. మరి వీడియోనైతే చూసేయండి. స్టవ్ వెలిగించుకుని పాను పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసేసి హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, మిరియాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆనియన్ని, కొంచెం కరివేపాకుని వేసేసి ఉల్లిపాయ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసి ఫ్రై చేయండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన పని లేదు. బిర్యానీ అంటే ఓ హంగామా పడతాం కదా, అట్లా ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో కొంచెం డిఫరెంట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఉల్లిపాయ అయితే వేగిపోయింది, దాంతోపాటు పచ్చివాసన కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లకు పోయింది కాబట్టి దీనిలోకి కొంచెం గరం మసాలా, ధనియాలు, సోంపు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టినటువంటి పొడిని కూడా వేశాను. దీనిలోకి సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి, తగ్గినా పర్వాలేదు, మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ మటుకు వేసుకోమాకండి. స్పైసీ తగినట్లుగా కారాన్ని కూడా యాడ్ చేసేసి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడైతే 2 కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. వీటిని పగలకొట్టేసేసి ఈ ఉల్లిపాయల మిశ్రమంలోకి వేసేసి ఈ మసాలా అంతా కూడా ఈ ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిల్లలకి కొత్త కొత్తగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు కదండి. మరి వాళ్ళు ఇష్టపడని వాటిని చేసే కంటే వాళ్ళు ఇష్టపడేలాగా చేసి తినిపించడం మనకు కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఇష్టంగా తినటమే కదా మనకు కావాల్సింది కూడా. ఇప్పుడైతే ఎగ్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. దీనిలోకి పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ల వరకు పెరుగుని వేసేసి ఒక అరచెక్క నిమ్మకాయని రసాన్ని కూడా ఒకసారి పిండేసేయండి. ఎగ్గేంటి, పెరుగేంటి, నిమ్మకాయ చెక్క ఏంటి అని మటుకు అనుకోకండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీరు ఆస్వాదించగలుగుతారు ఆ టేస్ట్ని అయితే. మరి ఇప్పుడైతే ఇవన్నీ బాగా మిక్స్ అయినాయి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసేసి అలా ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఓ సింతేనా అని మటుకు మీరు ఇప్పుడు అనేసే ఉంటారు. మరి సేమియానైతే నేను బాగా ఫ్రై చేసేసుకుని కొంచెం అంటే సేమియాకి తగినట్లుగా సాల్ట్ అయితే వేసి వేడి నీళ్ళల్లో ఉడకపెట్టేసుకుని ఆ నీళ్ళన్నీ కూడా వాష్ చేసేసుకుని ఇలా రెడీగా పెట్టుకున్నానండి. నీళ్ళన్నీ ఇట్లా వాచేసిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమంలోకి ఉడికించినటువంటి సేమియాని కూడా వేసేసి ఎగ్ మిశ్రమం అంతా ఈ సేమియాకి పట్టేలాగా ఒకసారి కలియబెట్టండి. చూస్తున్నారు కదా, సేమియాతో కూడా ఎగ్ బిర్యానీ ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు. మరి కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సేమియాకి ఈ ఎగ్ మిశ్రమం ఇదంతా కూడా పట్టేలాగా ఒకసారి కలిపేసేసి దీనిపైన పుదీనా, కొత్తిమీర, మీకు ఇష్టమైనట్లయితే బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేస్తే గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ని మీకు ఇష్టమైతే కలర్ కూడా వేసుకోవచ్చండి. నేను దీనిపైన పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూను నెయ్యిని కూడా ఒకసారి కలుపుతున్నానండి. కలపడం అంటే పైన చల్లుతున్నాను. దీనికి మీకు ఇష్టమైతేనే ఫుడ్ కలర్ ఏదన్నా యాడ్ చేసుకోండి. నేను కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇలా రెడ్ కలర్ని అయితే నేను వేశానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 5 మినిట్స్ దమ్మిచ్చి ఆ తర్వాత మీరు మూత తీసి చూశారు అంటే eggsemiyabiryani అయితే రెడీ అయిపోయిందండి. మరి వేడి వేడిగా ఉంది. మరి ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్గా ఉంటుందండి. మరి దీంట్లోకి కాంబినేషన్గా చికెన్ అయినా లేదా పన్నీర్ గ్రేవీ టైప్లో ఏదైనా సరే బాగా సూట్ అవుతుంది. మరి ఏమీ లేకపోయినా కేవలం రైతాతో ఉన్న, రైతా లేకపోయినా కూడా ప్లెయిన్గా అయినా తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. కానీ వేడి మీద తిన్నప్పుడే ఆ టేస్ట్ అనేది మీరు ఆ కమ్మదనం అనేది ఆస్వాదించగలుగుతారు. మరి తప్పకుండా ఈ వీడియోనైతే చూడండి, ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకున్నట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కైనా, నైబర్స్కైనా, మీ కొలీగ్స్కైనా షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ ఈ ఛానల్లో చూడాలి అనుకున్నా, ఈ వీడియోస్ని మరిన్నిటిని మేము తీయాలి అనుకున్నట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరిచ్చే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ముందుకు వెళ్ళటానికి హెల్ప్ అవుతుంది, బూస్ట్ లాగా వర్క్ అవుతుంది. కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.